జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో దొంగల బీభత్సం సృష్టించారు. కాటారం మండలం బస్వాపూర్లో కిరాణా దుకాణం నిర్వహిస్తున్న దంపతులపై గుర్తు తెలియని దుండగులు దాడి చేసి కట్టేసి మరీ కత్తితో చంపేస్తామని బెదిరించి చోరీకి పాల్పడ్డారు. బస్వాపూర్కి చెందిన పడాల తిరుపతి, స్వర్ణలత దంపతులు కాటారం నుండి భూపాలపల్లి వైపు వెళ్లే రహదారిలోని బస్వాపూర్ సమీపంలో కిరాణా షాప్ నిర్వహిస్తూ జీవనం సాగిస్తున్నారు. తెల్లవారుజామున దంపతుల జీ ఇద్దరు మూత్ర విసర్జనకు బయటకు రాగా గుర్తు తెలియని ముగ్గురు దుండగులు వారిపై హఠాత్తుగా దాడి చేసి దంపతులను కట్టేసి గొంతుపై కత్తి పెట్టి చంపేస్తామని బెదిరించి లక్ష రూపాయల నగదు, ఆరు తులాల బంగారంతో పాటు ద్విచక్ర వాహనాన్ని ఎత్తుకెళ్లారు. భార్య గొంతుపై కత్తి పెట్టడంతో గొంతుకు గాయం కాగా బాధితులిద్దరూ భూపాలపల్లి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మూడు వందల యాభై మూడు జాతీయ రహదారి పక్కనే ఈ ఘటన చోటు చేసుకోవడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. సమాచారం తెలుసుకున్న అడిషనల్ జిల్లా ఎస్పీ బోనాల కిషన్, కాటారం డీఎస్పీ రామ్మోహన్ రెడ్డి సిబ్బందితో కలిసి స్పాట్కు చేరుకుని పరిశీలిస్తున్నారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ను రంగంలోకి దింపి ఆధారాలు సేకరిస్తున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు.
గొంతు
గొంతు పట్టేసరికి నేను మూతెత్తుకొని నేను ఆయన ఇద్దరు పట్టుకున్నారు. పట్టుకొని ఆయనను కట్టేసిన తర్వాత నన్ను కట్టి నన్ను ఫస్ట్ కట్టినారు. ఇదంతా తల ఏంది, చేతులు కట్టేసి కాళ్ళు కట్టేసి చీర కట్టేసి ఆ కాళ్ళకి రెండు కాళ్ళకి చీర కట్టేసి.
చేతులు కట్టేసి మీరు ఎవరైనా
నాకైతే అతన్ని
విషయం అన్నట్టు
అది అక్కడ ఆఫీస్ ఎందుకు వచ్చిందో అంటే నాకైతే దేని పరంగా ఎవ్వరు నాకు చెప్పింది లేదు, ఏం లేదు.
లత, నా పేరు స్వర్ణలత. నేను మూత్రం వస్తుందని డోర్ తీయడా డోర్ తీసిన తీసేసరికి నాకు ఇద్దరు కనబడ్డారు. ఇద్దరు కనబడ్డోళ్ళే నేను డోర్ వేసి ఇట్లా వేద్దాం అనేసరికి డోర్ దొబ్బుకొని వచ్చి నా గొంతు పట్టుకున్నాడు. గొంతు పట్టుకున్న వాళ్ళు నేను అడిగి మొత్తుకున్నా, బాగా మొత్తుకొని ఎట్లా మొత్తుకున్నా అంటే మా ఆయన వస్తాడో రాడో అన్నట్టుగా బాగా మొత్తుకున్నా. మళ్ళీ నాకు శ్వాస ఆడతలేదు. మొత్తుకున్న తర్వాత ఏం చేసిండు, నా దగ్గర కత్తి ఉన్నది, నువ్వు మొత్తుకోకు, కత్తి ఉన్నది కత్తి ఉన్నది అని ఇక్కడ కత్తి పెట్టి ఇట్లా పొడిచిండు. పొడిచినా కానీ నేను అట్లనే మొత్తుకుంటాను. ఈయన డోర్ తీసుకొని డైరెక్ట్ వచ్చిండు. ఆయన ఇద్దరు పట్టుకున్నారు. ఇద్దరు పట్టుకొని నన్ను వెనకకి ఇట్లా కట్టేసి ఆయనను నాకు తీసి ఇచ్చింది, ఇక మమ్మల్ని ఏం చేయకూడదు, ఇక నా దగ్గర ఉన్న బంగారం ఇదే అని తీసి ఇచ్చింది. తీసి ఇచ్చిన తర్వాత
ఎంతమంది వచ్చారు మనకి?
వాడు వైట్గా ఉన్నాడు, నా మీద అటాక్ చేసిన వాడు నల్లగా ఉన్నాడు, ఇంకొక ఆయన కొంచెం మామూలుగా ఉన్నాడు, మంకీ క్యాప్ పెట్టుకున్నాడు. అయితే వాళ్ళు ఇంకేం లేవా ఇంకేం లేవా అన్నారు. చెవుల కమ్మలు తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ దాన్ని ఇక్కడ దాన్ని నేను ఇగో కత్తి పట్టి కొడతా, నీకేం చెప్పు, పైసలు చెప్పు, ఇంకేమున్నాయో చెప్పు, డబ్బులు తీసుకున్నారు ఆల్రెడీ, ఏమున్నాయో చెప్పు.
ఎంత తీసుకున్నారు?
లక్ష రూపాయల దాకా అవుతుంది. అది బీరువాలో పెట్టి తాళం చేయి వేరే నల్ల పర్సులో పెట్టినాం. ఆ పర్సు తీసిండు, అన్నీ చదివిండు. మమ్మల్ని తీయమని కూడా అంటలేరు వాళ్ళు. ఆయన తీసి తీసుకున్న తర్వాత ఇక కాళ్ళ పట్టి ఇటు దన్నుడు ఇటు దన్నుడు భుజం మీద దన్నుడు, నన్ను కూడా. నాకు ఆపరేషన్ అయింది.
ఇంకేమన్నా పోయినాయా? బంగారం ఎంత?
బంగారం తాడు, మూడు తులాల తాడు, దానికి అర్ధ తులం పుస్తెలు ఉన్నాయి, గుండ్లు ఉన్నాయి, ఇంత బిల్లు ఉన్నది.
అమౌంట్
అమౌంట్ లక్ష రూపాయల దాకా అవుతుంది.
ఇంకేమన్నా పోయినాయా?
ఇంకేం లేవు. ఇక డెస్క్ కాడికి పోయింది మళ్ళీ. డెస్క్ కాడికి పోయి అందులో పది రూపాయలు అంతే.
ఇంకేమన్నా పోయినాయా?
ఇక ఏమో సార్ మేము చూసుకోలే కానీ ఇంకేముంది.
అంటే నేను నేను యాక్చువల్గా రోజు రోజు బయటనే పడుకుంటా పండుకుంటా. ఈ నైట్ కూడా బయటనే పడుకున్నా. వాళ్ళు ఎప్పుడు వచ్చిర్రో తెలియదు కానీ ఇంటి మా ఇంటి వెనకాల దిక్కు బాత్రూమ్ వైపు మా మా ఆవిడ బాత్రూమ్ కానీ బయట డోర్ తీసేసరికి ఇద్దరు వ్యక్తులు కనిపించడంతో డోర్ వేసుకునే ప్రయత్నం చేయంగా డోర్ నెట్టుకొని లోపలికి వచ్చేసి మా భార్య మీద అటాక్ చేసారు. గొంతు నొక్కడం ఇదంతా అల్లరి అది చేసిర్రు. చేసిన తర్వాత కొద్దిగా నాకు కూడా అరుపులు వినిపించి నేను బయట బయట పడుకున్నోని షట్టర్ తీసి లోపలికి వచ్చేసరికి మధ్య రూమ్లోకి వచ్చేసరికి నన్ను కూడా ఇద్దరు వ్యక్తులు వచ్చి మొత్తం షాక్ తీసుకో షాక్ తీసి గొంతులో పెట్టి బాగా గట్టిగా పట్టుకొని మా ఆవిడను ఫస్ట్ కాళ్ళు చేతులు మౌతు నోరు ఇవన్నీ కట్టేసి, ఆమెను కట్టేసిన తర్వాత నన్ను కట్టేసి కట్టేసి మొత్తం లైట్లు ఓపెన్ చేసి మొత్తం ఇల్లంతా మొత్తం చెకప్ చేసారు. మొత్తం ఎక్కడ ఏమున్నది, బంగారం ఎంత ఉన్నది, మీ ఇంట్లో గో పైసలు ఎన్ని ఉన్నాయి చెప్పుర్రి, చెప్పకపోతే చంపుతాం అని కొట్టి బాగా అది చేసి ఇంట్లో ఉన్న బంగారం ఒక ఆరు తులాల బంగారం, పైసలు వన్ లక్ష రూపాయల దాకా లక్ష పైసలు ఇవన్నీ ఎత్తుకొని వీటితో పాటు బైక్ తాళం ఏది, బైక్ తాళం ఇస్తావా ఇయ్యవా అని గొడవ చేసి కొట్టి బైకును కూడా పట్టుకొని వెళ్ళిపోయారు.
ఇంతకుముందు వాళ్ళని ఎప్పుడైనా చూసినారా మీరు?
నేనైతే ఎప్పుడు వాళ్ళని చూడలేదు.
మీరు ఎవరి మీద అనుమానం చేస్తున్నారా?
అనుమానము అంటే మా మిస్సెస్కు కాకుండా ఒక వన్ వీక్ ముందు వీళ్ళు వచ్చినట్టు అనుమానం ఉంది. అంటే ఈ మీ ఊరు ఏ ఊరు, మీకు ఎంతమంది పిల్లలు అని ఈమెను అడిగినట. కొద్దిగా ఎక్కువ డేలో ఆమె షాప్లో ఎక్కువ ఉంటుంది, నేనుండా, నేను కొద్దిగా అటు ఇటు బయట అటు ఇటు తిరుగుతా. సాయంత్రం కొద్దిగా నైట్ అయినా కూడా నేను చూసుకుంటాను నైట్.